యువమోర్చా ఈ తరం యువతరానికి గతం చరిత్ర చెప్పాలన్నటువంటి సంకల్పంలో ఈ మాక్ పార్లమెంట్ను నిర్వహిస్తున్న మహేందర్ గారు, వారి మిత్ర బృందానికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి నాతో పాటుగా అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్సీ మల్క కొమరయ్య గారికి, మా మిత్రులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మీ యువమోర్చా ఇన్ఛార్జ్ కాసం వెంకటేశ్వర గారు, దేవికమ్మ గారు, మీ అందరికీ పేరు పేరున నమస్కారం. యాభై ఏళ్ళు అవుతుంది, ఇప్పుడు మళ్ళీ ఎందుకు దీన్ని తిరగదోడుతున్నారు అనేటువంటి చర్చ కూడా ఉంది. కానీ చరిత్ర లేకుండా వర్తమానం లేదు, వర్తమానం లేకుండా భవిష్యత్తు లేదు. నాకు తెలిసి మీరంతా చరిత్ర మీద ఆధారపడి మాత్రమే ఓ హిట్లర్ అట నియంతట, ముసోలిని అంట ఓ నియంత అట, ఇందిరాగాంధీ అంట ఒక ఎమర్జెన్సీ చీకటి అధ్యాయాన్ని భారత ప్రజానికంలో నెట్టిందట. గ్రామ ఉద్యమం, సైనికుల సైనిక తిరుగుబాటు కావచ్చు, ఆ తదనంతరం అనేక పరిణామాలు కావచ్చు, అవన్నీ చదువుతా ఉంటే ఒళ్ళు జలదరిస్తూ ఉంటుంది ఇప్పటికి. మనం మనం ఇవాళ అనుభవిస్తున్న ఈ స్వతంత్ర ఫలాలు ఊరికే వచ్చింది కాదు. ఒక మహనీయుడు అంటే ఒక తత్వవేత్త అంటాడు, అడగకుండా వచ్చేది నీళ్ళ లాంటిది, అడిగితే వచ్చేది పాల లాంటిది, పోరాటం ద్వారా వచ్చేది రక్తం లాంటిది అంటాడు. భారతదేశానికి మన స్వతంత్రం పోరాటం ద్వారా వచ్చింది, రక్త తర్పణాల ద్వారా వచ్చింది, త్యాగాల పునాదిని ఏర్పడి తప్ప ఏదో బతలాడుకుంటే వచ్చిన స్వతంత్రం కాదనేది మీకు అర్థమవుతుంది. దానిలో అహింసా ఉద్యమాలు కావచ్చు, మీలాంటి యువకుల చెంప కొడితే రెండవ చెంప చెల్లు మనిపించాలన్నటువంటి చైతన్యం కావచ్చు, అనేక రకాల ఉద్యమాలకు శ్రీకారం చుట్టింది. అందులో మనం పదే పదే ప్రస్తావించుకునే ఒక అంశం ఉన్నది. భగత్ సింగ్ గురించి, రాజగురు, సుఖ్దేవ్, ఆజాద్, చంద్రశేఖర్ లాంటి వాళ్ళ పిల్లల చరిత్ర కూడా మనం చదువుకుంటా ఉంటాం. రేపటి ఆ విద్యార్థులకి, ఇవాటి యువతకి, రేపటి యువతకు కూడా, రేపటి విద్యార్థి లోకానికి కూడా అదొక స్ఫూర్తి ప్రదాతగా ఉండేటువంటి అంశం. అనేక ఉద్యమాలు జరిగినాయి. దాంట్లో ఒక ఉద్యమం జలియన్ వాలాబాగ్. జలియన్ వాలాబాగ్ పంజాబ్లో మాకు స్వతంత్రం కావాలని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా ఒక గొప్ప సభ ఏర్పాటు చేసుకుంటే ఆ సభ మీద general Dyer general Dyer firing order ఇచ్చి కొన్ని వందల మంది భారత మాత ముద్దు బిడ్డల్ని కాల్చి చంపడం జరిగింది. అది చుట్టూ ప్రహరీ గోడ ఉంటే మీరు కూడా ఇప్పుడు చూడొచ్చు, రెండో గోడలు ఉంటాయి. పోలేక బయటికి పోలేక చాలా మంది బావిలో కూర్చుని కూడా చనిపోయినటువంటి చేతి మనం చూస్తాం. అప్పుడు తెల్లవారు ఆ జలియన్వాలా బాగ్ అక్కడ తడిసిన మట్టి, రక్తంతో తడిసిన మట్టిని పిడికల మట్టిని తీసుకొని భగత్ సింగ్ ప్రమాణం చేస్తాడు. అప్పుడు ఆయన వయసు, ఆయన శపథం చేస్తాడు, నా భారత జాతి రక్తాన్ని కళ్ళ చూసిన దుర్మార్గుడైన జనరల్ డయర్ని మట్టి పెట్టకుండా, ఈ ఇంగ్లీష్ మూకల్ని ఈ దేశ భూభాగం నుంచి తరిమి కొట్టకుండా నేను జీవించేదానికి ఆస్కారం లేదని చెప్పి ఆయన ఆ మట్టిని తీసుకొని ప్రమాణం చేసి దాంట్లో ఆజాద్ చంద్రశేఖర్ అలహాబాద్ చౌరస్తాలో ఎట్లా మట్టి పెట్టి మనం చూసిండు. భగత్ సింగ్కి ఉరిశిక్ష పడుతుంది, భగత్ సింగ్ ఉరిశిక్ష పడుతుంది.
వాళ్ళు పార్లమెంట్లో ఇవాళ అయితే మనం పార్లమెంట్ గురించి మాట్లాడుతున్నాం, ఆనాటి పార్లమెంట్లో కూడా పొగబాంబులు వేసింది. వేసి వారు ఉరిశిక్ష పడ్డప్పుడు చాలా మంది పిల్లవాళ్ళు మీరు మీరు వేడుకోండి, ప్రాణభిక్ష పెట్టమని చెప్పి కోరమని చెప్పి వారిని అడిగితే వారు చెప్పిన మాట ఏంటంటే, ఉరి కంబం మీద నిలిచి ఊహాగానం చేసేదా నా ఊహల ఊహలలో మరో జగత్ వీక్షించాలని చెప్పినటువంటి మహనీయుడు భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్, ఆజాద్, చంద్రశేఖర్. ఎంత మీనింగ్ చూడండి. ఒక్క మాట గాంధీ చెప్తే ఆనాడు బ్రిటిష్ పాలకుల ప్రాణభిక్ష పెట్టే ఆస్కారం ఉంది. వాళ్ళు భవిష్యత్తున్న పిల్లలు, చిన్న పిల్లలు, కానీ వాళ్ళు మాత్రం ప్రాణభిక్ష కోసం ప్రాకులాడలేదు. నా ఊహల ఊహలలో మరో జగత్తు వీక్షిస్తామని చెప్పినటువంటి గర్జించినటువంటి వీరులు భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్, ఆజాద్, చంద్రశేఖర్. అంటే ఘనత త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ భారత స్వతంత్రం, దానికోసం నిర్వ నిర్వచించిన, దానికోసం రాసుకునేటువంటి భారత రాజ్యాంగం. మనకు తెలుసు, ప్రపంచంలో ఇంత రాతపూర్వకమైన, ఇంత డిటైల్డ్గా ప్రతి అంశాన్ని కూడా దాంట్లో కూర్పు చేసి కులాలతో, మతాలతో, భాషలతో, సంస్కృతులతో, వైవిధ్యాలతో ఉన్న దేశం నా దేశం. నా దేశం అనేక అంతరాలతో కూడుకున్న దేశం. ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని కనుక అందించకపోతే ఇంత త్యాగాలతో తెచ్చుకునే ఈ స్వతంత్ర ఫలాన్ని ప్రజలకు సంపూర్ణంగా అందించలేము అనేటువంటి దాంట్లో ఆయన ఎంత తపన పడ్డాడో, ఎన్ని గంటలు కష్టపడ్డాడో, ఎట్లాంటి రాజ్యాంగం అందించిందో అదంతా చరిత్ర, అది మీ కళ్ళ ముందు, ఎందుకంటే మేధావులు కాబట్టి. ఒక్కొక్క క్లాస్, ఒక్కొక్క యాక్ట్ భారత రాజ్యాంగంలో వాక్ స్వాతంత్రం గురించి, జీవించే హక్కు గురించి, సంపద సమస్త ప్రజానికానికి సమానంగా పంచాలన్నటువంటి ఒక గొప్ప మానవతా దృక్పథం గురించి నేను మీకు అవి రాజ్యాంగం చెప్పాల్సి అక్కర్లేదు, అది ఎంత గొప్పదో మీకు తెలుసు. నాకు తెలిసి ప్రపంచంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇట్లాంటి వ్యవస్థని డెబ్బై ఏడు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా కలిపి ఉంచగలిగింది. ఇది మీ కోసం వెంకటేశ్వర గారు చెప్పినట్టుగా ఇవాళ భారత ఆత్మ, భారత జాతి ఆత్మగౌరవ భావత అవుతుందో అది ఇవాళ దాన్ని చెలబట్టే ప్రయత్నం చేసింది ఇందిరాగాంధీ.
రాచరికం కాదు. రాజు, రాజు కొడుకు, రాజు మనమడు, రాజు ఇంకొక మనమడు రాజు అవడానికి ఆస్కారం ఉంటుంది తప్ప అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో కుష్టి రోగికైనా కుష్టి రోగికైనా వెయ్యి కోట్ల బంగ్లాలో ఉన్నటువంటి సంపన్నుకైనా ఒకటే ఓటు హక్కు ఇచ్చింది, ఒకటే ఓటు హక్కు. వార్డు మెంబర్ అయినా పార్లమెంట్ సభ్యుడైనా ఆ ప్రజల ఓటు హక్కుతో మాత్రమే వార్డు మెంబర్ పదవి కావచ్చు, అది సర్పంచ్ పదవి కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మీకు ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, అది ఎంపీ కావచ్చు, ఆ పదవి వచ్చే ఆస్కారం ఉంది. చరిత్ర ఒక చీఫ్ సెక్రటరీ, ఒక సుప్రీంకోర్టు జడ్జి గారు లేదా ఒక సిబిఐ డైరెక్టర్ గారు ఎంత పెద్ద హోదాలో ఉన్న బయట మళ్ళీ ఒక ఎమ్మెల్యే కావాలని కోరుకుంటాడు, ఒక ఎంపీ కావాలని కోరుకుంటాడు, ఒక మంత్రి కావాలని కోరుకుంటాడు. అంటే భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులకు ఎంత గౌరవం ఉంటుంది అనే దానికి అది తార్కాణం. మీరు ఎన్ని చేసినా supreme court judge, chief justice కావచ్చు, సిబిఐ డైరెక్టర్ కావచ్చు, డీజీపీ కావచ్చు, చీఫ్ సెక్రటరీ కావచ్చు, క్యాబినెట్ సెక్రటరీ కావచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తే ప్రజాప్రతినిధి కావాలని కోరుకుంటారు. దాని గొప్పతనం అది. అందువల్ల ఇందిరాగాంధీ గారికి కూడా రాజ్యాంగబద్ధంగా ప్రజలు ఓటు వేస్తే సంక్రమించబడ్డ ప్రధానమంత్రి పదవి తప్ప వాళ్ళ నాన్న గిఫ్ట్గా వారసత్వం వచ్చిన పదవి కావాలనే విషయం మర్చిపోయింది. మర్చిపోయి ఇవాళ ఆనాడు ఇంతకుముందు వారు చెప్పినట్టుగా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ జూన్ ఇరవై ఐదు తారీఖు నాడు మనకు చీకటి రోజులు మొత్తం రాజ్యాంగాన్ని సస్పెండ్ చేసి ఎమర్జెన్సీని విధించే విషయం మీకు తెలుసు. మీరు అక్కడ ఎగ్జిబిషన్లో చూసి వచ్చింది, ఎగ్జిబిషన్లో కొన్ని విషయాలు చూసి వచ్చింది. ఆనాడు టీవీల్లో సెల్ ఫోన్ వ్యవస్థ లేదు, ఒకటే ఒకటి ఆల్ ఇండియా రేడియో, రెండోది వార్తా పత్రికలు. ఆ వార్తా పత్రికలలో ఎడిటోరియల్ పేజ్ ఉండదు, స్వేచ్ఛగా ఆర్టికల్ రాసే ఆస్కారం లేదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమన్నా మాట్లాడితే దానికి బ్యాన్ తప్ప, నల్లటి రాతితో బ్యాన్ చేస్తే తప్ప ప్రజలకు తెలిసే ఆస్కారం లేదు. ఒకవేళ ఎవరన్నా ధిక్కరించి మాట్లాడే ప్రయత్నం చేసినా, ప్రచురించే ప్రయత్నం చేసినా, ఏ కరపత్రం కొట్టి పంచే ప్రయత్నం చేసినా కూడా రాత్రికి రాత్రి ఆ మనిషి మాయమైపోతుంది. మొత్తం ఈ దేశాన్ని జైలుగా మార్చిన దుర్మార్గురాలు ఆనాడు మన దేశ ప్రధానమంత్రి చెప్పుకునే ఇందిరాగాంధీ గారు. మనిషిని అరెస్ట్ చేస్తే అడిగే దిక్కు లేడు, ఎక్కడ పెట్టుకున్న ఎక్కడ పెట్టుకున్నారో తెలుసుకునేటువంటి ఆస్కారం లేదు, ఎక్కడ అడ్డం ఎక్కడ చంపేసిందో, ఎక్కడ కాల్ చేసిందో, ఎక్కడ మాయం చేసిందో అడిగే ఆస్కారం లేదు. ఇవాళ మనకి ఇవాళ ఎవరినైనా అరెస్ట్ చేస్తే కోర్టు మెట్లెక్కి ఏబిఎస్ కార్పొరేట్ పిటిషన్ ఇస్తాం. అయ్యా మా వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు, ఎక్కడ పెట్టిందో చెప్తున్నారంటే వెంటనే కోర్టు ఆదేశం ఇస్తుంది, ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లా మీరు తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేయమని చెప్పి. కానీ ఆనాడు అవన్నీ లేవు. అక్కడ చూస్తా ఉంటే మహేందర్ అంటున్నాడు, అన్నా మేము యువకులం కాబట్టి మా యువత మీద దాడిని జరిగిన దాడి దృశ్యాలు ఇక్కడ పెట్టామని చెప్పి చెప్తున్నారు. ఆనాడు కాన్సన్ట్రేటెడ్ క్యాంపులు పెట్టింది. కాన్సన్ట్రేట్ క్యాంపులు పెట్రోల్ పోసి తగలబెట్టుడు, సూర్యులతో కొట్టుడు, వేళ్లతో కట్ చేసి దాని మీద కారపొడి చల్లుడు, సీసా ట్రీట్మెంట్ అని చెప్పి సీసా ట్రీట్మెంట్ ఇచ్చుడు. ఒక్క మాట చెప్పాలంటే నరరూప రాక్షసుల్లాగా ఏ చట్టం ఏ న్యాయం ప్రజలను కాపాడడం కోసం ఈ రాజ్యాంగం మనకు అందించిందో ఇవాళ ఆ చట్టం చట్టబద్ధమైపోయి ఇవాళ ఎన్ని రకాల దుర్మార్గాలు ఆనాడు వచ్చేసి దాన్ని చెప్తే ఇప్పుడు ఒడిసేది కాదు, గంటల తరబడి చెప్పినా కూడా ఒడిసేది కాదు. ఒక గంట దుర్మార్గం. చివరికి ఫ్యామిలీ ప్లానింగ్, ఫ్యామిలీ ప్లానింగ్ అంటే చిన్న పిల్లలు, కొమరా గారు కొంచెం నాకన్నా పెద్ద కావచ్చు కానీ చిన్న పిల్లలు మేము, మేము సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుతున్న పిల్లలు మేము, సిక్స్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు మేము. ఎక్కడ చూసినా హాస్పిటల్ కాడ తీసుకురావాలి, కట్ చేయాలి, ఆపరేషన్ చేయాలి పిల్లలు పెట్టకుండా. జనరల్గా తన ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ మొత్తం దేశం మొత్తం కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కూడా బలవంతంగా చేసి ఆనాడు ప్రజల్ని హింసించిన చరిత్ర ఇప్పటికీ చాలా మంది ప్రజలు చెప్తా ఉంటారు. ఆనాడు ఆ దుర్మార్గాల గురించి, ఆ చీకటి రోజుల గురించి, దౌర్జన్యాల గురించి చెప్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో మళ్ళీ బతకదు. కానీ ప్రజలు షార్ట్ సైట్ ఉన్న వాళ్ళు కాబట్టి, కొన్నింటి వెంటనే మర్చిపోతారు కాబట్టి మనం ఇంకా ఎక్కడో పోతున్నా తీయాలంటే భావన ఉంటే కాబట్టి బతికి బతకవచ్చు. లేకపోతే అలాంటి పార్టీ ఈ దేశాన్ని పాలించడానికి నైతిక హక్కు లేదు, నైతిక హక్కు లేదు.
రెండవది, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య మీరు చూస్తుండొచ్చు, మొన్న పార్లమెంట్లో సంవిధానం పుస్తకాన్ని పట్టుకుని వస్తుంది, భారత రాజ్యాంగ పద్ధతిని పట్టుకుని వస్తుంది. అంటే ఎంత చూడు, దొంగ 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 అన్నట్టుగా ఏ రాజ్యాంగాన్ని అపహాస్యం చేసిండ్రో ఆ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మంత్రివర్గం నుంచి తీసేసిండ్రో, తీసేసేట్టుగా ప్రయత్నం చేసిండ్రో, ఆ మానవుడు ఎన్నికల్లో గెలిచి రావాలని చెప్పి ఎన్నికల్లో పోటీ చేస్తే ఓడగొట్టే ప్రయత్నం ఎంత చేసిండ్రు. అదంతా చరిత్ర. అంబేద్కర్ని ఓడగొట్టే ప్రయత్నం చేసిండ్రు, అంబేద్కర్ని మంత్రివర్గం నుంచి ఓడగొట్టిండ్రు, అంబేద్కర్ గారు పరిపాలన లేకుండా నిషేధించిండ్రు. ఒక మాట చెప్పాలంటే అంబేద్కర్ రాజ్యాంగాన్ని చెరబట్టిండ్రు. అలాంటి దుర్మార్గ పార్టీ మళ్ళీ ఇవాళ పార్లమెంట్లో శుద్ధ పూసల్లాగా ఆ పత్రం పట్టుకొని వస్తారు. అందువల్ల మళ్ళీ ఈ తరానికి మరోసారి ఈ భారత రాజ్యాంగం పట్ల, దాని అమలు పట్ల ఇవాళ చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇవాళ ఈ పిలుపునిచ్చింది. కాబట్టి ఈ పిలుపులో మీరందరూ కూడా భాగం పంచుకొని ఆనాటి దుర్మార్గాలు, ఇవాళ భారత పార్లమెంటరీ వ్యవస్థ జరుగుతున్న తీర్పులను మీరు కూలంకుషంగా చర్చించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అధికార పక్షం నా దృష్టిలో ప్రజాస్వామ్యం పడవెళ్ళాలంటే అధికార పక్షం ఎంత స్ట్రాంగ్గా ఉందో ప్రతిపక్షం కూడా అంత స్ట్రాంగ్గా ఉండాలి. ప్రతిపక్షం అనేది ప్రజల పక్షాన ఉండాలి. అధికారంలో ప్రభుత్వాలు తన బాధ్యత మర్చిపోయి ప్రజల క్షేమాన్ని మర్చిపోయి కనుక వ్యవహరిస్తే దాన్ని గుర్తు చేయాల్సిన బాధ్యత, అమలు కోసం పోరాటం చేయాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీల మీద ఉంటుంది. కానీ వాళ్ళ బాధ అనిపించే అంశం మనం చూస్తా ఉన్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ పాత్ర కంటే కూడా భారత జాతి గౌరవాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత ప్రజానికాన్ని అపహాస్యం చేసే ప్రయత్నం చేస్తున్న వారికి అనేక ఉదంతాల్లో అలా ఒకటే ఉదంతం అమెరికా గడ్డ మీద పోతుంది. భారత ప్రజాస్వామ్యం గురించి, భారత రాజ్యాంగం గురించి చాలా చెడుగా మాట్లాడుతుంది. నేను అంటా ఉన్నా, యాభై సంవత్సరాల పైబడి పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ ఇవాళ పదకొండేళ్ళు మోడీ గారి పరిపాలన, అంతకుముందు వాజ్పేయి గారి పరిపాలన. మీరు వాళ్ళు చూడండి, వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ఏ రిఫార్మ్స్ వచ్చినాయి, మోడీ గారి పరిపాలనలో ఏ రిఫార్మ్స్ వచ్చినాయి, దాని జోలికి పోను. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే పదకొండు సంవత్సరాల మోడీ గారి పరిపాలనలో ఒక నాలుగు మాత్రం భారతదేశాలు సంతరించుకున్నారు. ఒకటి, భారతదేశం ఎప్పుడు కూడా థర్డ్ వరల్డ్ కంట్రీ, పేద దేశం అనే ఫీలింగ్ ఉంది. కొమరావు గారు చదువుకున్నప్పుడు, నేను చదువుకున్నప్పుడు మా స్కూళ్ళల్లో అమెరికా నుంచి వచ్చిన మొక్కజొన్న గడక దాళ్లతో మాకు గవర్నమెంట్ స్కూల్లో వండి పెట్టేది, గోధుమ రవ్వతో మాకు వండి పెట్టేది. అంటే ఆనాడు భారత దేశం అంటే థర్డ్ వరల్డ్ కంట్రీ, పేద దేశం అనే భావన ఉంది. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఇవాళ ఎక్కడ కూడా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఆంక్షలు లేవు, వరల్డ్ బ్యాంకు దగ్గర తాకట్టు లేదు. స్వేచ్ఛగా తన కాలు మీద నిలబడి మేము కూడా మీతో పోటీ పడగల సత్తా ఉందని చాటి చెప్పిన మహనీయుడు మోడీ గారు అయినా కాదా అని విషయం చర్చించు చర్చించుకోవాలని చెప్తాం. ఇవాళ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ అవుతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అవన్నీ మీరు నిత్యం చేస్తారు, ఆర్థిక పరిపుష్టిలో మీరు చేస్తారు. పేద ప్రజానికానికి గూడు కట్టించడంలో, కడుపు నిండా బోధ పెట్టడంలో, వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంచే టాయిలెట్ కట్టించడంలో, వాళ్ళకు హక్కులు కలిగించడంలో ఎంత గొప్పగా ఉందో నేను మీకు చెప్పాల్సిన అక్కర్లేదు. ఇది మీ కళ్ళ ముందు కనపడుతున్న సత్యం అది. కాబట్టి పాలకులు గొప్పగా ఉంటే, నడిపే సారథి గొప్పగా ఉంటే, ఒక చీకటి అధ్యాయాన్ని చూపించింది ఇందిరాగాంధీ, ఒక గొప్ప వెలుతురు సమాజాన్ని చూపించింది నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు నేను అడుగుతా ఉన్నా, ఒకప్పుడు ఇండియా అని చెప్పుకోవడానికి సిగ్గుపడేది. అమెరికా గొప్పది, జర్మనీ, యూరోప్ గొప్పది, లండన్ గొప్పది. నో, భారత సగటు పౌరుడు ప్రపంచంలో ఎక్కడున్నా ఆమె ఇండియా అని చెప్పి గల్లెదురే చెప్తున్నటువంటి ఆత్మగౌరవ బావుటాన్ని పెంచిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి మీరు అటువైపు ఇటువైపు టైం ఏంటవుతుంది, టైం కాలాతీతమైన మీరు కూడా చెప్పుకోవాలి, ఇది ఒడిసేది కాదు. కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఇవాళ మోడీ గారు ప్రపంచంలో నంబర్ వన్ దేశంగా రావాలని చెప్పి కలగంటున్నాడు.
దానికి కారణం ప్రపంచంలో ఎక్కడ లేనంత గొప్ప యువశక్తి భారతదేశంలో మాత్రమే గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో జనాభాలో మనకంటే కొంచెం ముందున్నటువంటి చైనా అది వృద్ధ దేశం అయిపోతుంది. ప్రపంచంలో ఇవాళ యంగ్ జనరేషన్ ఉన్నటువంటి దేశం భారతదేశం మాత్రమే. మానవ సంపద కలిగిన దేశం రిచెస్ట్ కంట్రీలో ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. ఆ మానవ సంపద జ్ఞానవంతంగా ఉండాలని, ఆ మానవ సంపద ఆరోగ్యవంతంగా ఉండాలని, ఆ మానవ సంపద దేశ పురోగమనంలో బ్యాలెన్స్ కావాలని ఇవాళ ఎన్ని స్టార్టప్లు ఉన్నాయి, ఎంత రీసెర్చ్ జరుగుతూ ఉంది, దాని మీద ఎంత ఇన్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఇవాళ యువత ఇన్వాల్వ్మెంట్ కోసం ఎంత గొప్పగా ప్రోత్సహిస్తూ మేము చూస్తా ఉన్నాం. కాబట్టి డెఫినెట్గా పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ నాలుగవ ఆర్థిక వ్యవస్థగా, రేపు మూడవ ఆర్థిక వ్యవస్థగా, రేపు ఒకటో ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుంది. ఎదగడంలో ఎట్టి పరిస్థితులు కూడా మనం చూస్తాం. చరిత్రలో ఒకనాడు సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం బ్రిటన్ ఇవాళ ఉందా? అది ఇవాళ లేదు. ఎప్పుడు గుళ్ళు తేలితే బెల్లు మునిగితే అంటారు. ఇవాళ మనం చూస్తాం కోటలు మన కళ్ళ ముందే పోతాయి, చిన్న చిన్న వాళ్ళు కూడా పెద్దోళ్ళు అవుతారు. భారతదేశం కూడా ఒకనాడు తెలుగుదేశమే కావచ్చు, థర్డ్ వరల్డ్ కంట్రీ కావచ్చు, కానీ మోడీ గారి నాయకత్వంలో two thousand forty seven we are marching towards Viksit Bharat today. ఇవాళ మనం రెండు వేల నలభై ఏడు స్వతంత్రం సిద్ధించే వంద సంవత్సర సందర్భంగా మనం అటువైపు మార్చేయబోతున్నాం. దాంట్లో మీరందరూ కూడా ఈ దేశ పురోగమనంలో గొప్పగా భాగం పంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరగా చివరగా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రాజకీయాల్లో రాజకీయాలంటే రాజకీయ నాయకులు అంటే వాళ్ళు దోచుకునే వాళ్ళు కాదు. రాజకీయ నాయకులు అంటే సమస్య సృష్టించే వాళ్ళు కావద్దు. రాజకీయ నాయకులు అంటే సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసే సోషల్ సైంటిస్ట్. నేను చాలాసార్లు చెప్తా, డాక్టర్ విఫలమైతే మనిషికి మాత్రమే నష్టం జరుగుతుంది, పేషెంట్ మాత్రమే నష్టం జరుగుతుంది. ఒక ఇంజనీర్ క్వాలిటీ లేకపోతే, మెరిట్ లేకపోతే ఒక బ్రిడ్జ్ కోలుకోవాల్సి వస్తుంది. కానీ పొలిటికల్ లీడర్ కనుక మెరిట్ లేకపోతే, పొలిటికల్ లీడర్ కనుక గొప్పవాడు కాకపోతే సమాజం కూలిపోయే ఆస్కారం ఉంటుంది, సమాజం కూలిపోయే ఆస్కారం. ఎందుకంటే పొలిటికల్ లీడర్ పొలిటికల్ పార్టీ తప్పకుండా ఇవాళ ఏ సాఫ్ట్వేర్ అని చెప్పి నువ్వు పరిగెత్తాను, ఎంత సాఫ్ట్వేర్లో పరిగెత్తినా, ఎంత క్యారియర్ ఓరియంటేషన్లో ఉన్నప్పుడు కూడా దేశ రాజకీయాల్లో కూడా విద్యార్థుల కానీ యువత కానీ భాగం పంచుకోవాలి, ప్రొయాక్టివ్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, ఈ దేశాన్ని ముందుకు తీసుకునే మీ వంతు కర్తవ్యాన్ని కూడా పోషించాలని చెప్పి అలాంటి రాజకీయ నాయకులు తయారు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మీ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.